అందరికీ నమస్కారం. సీనియర్ నాయకులు, పెద్దలకి, అందరికీ, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాం. ఈరోజు మాదిగ జాతికి రెండు పండుగలు. ఒకటి, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏర్పడి 30 సంవత్సరాలు నిండిన పండుగ ఒకటి. రెండోది, ఆ సమితికి కారణమైన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి పుట్టినరోజు. యావత్ మాదిగ జాతికి మరియు ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇతర ఉపకులాలందరికీ కూడా ఇది ఒక పండుగే. ఎందుకంటే మందకృష్ణ మాదిగ అనే వ్యక్తి ఒక జాతికి లేదా ఒక ఉపకులానికి చెందిన ఆయన కాదు. ఎందుకంటే ఆయన చేసినటువంటి అనేక కార్యక్రమాల్లో యావత్ జాతిని ఉద్దేశించి మాట్లాడాడు తప్ప ఒక జాతిని బేస్ చేసుకుని మాట్లాడడం జరగలేదని నేను ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే చిన్నపిల్లలకి ఇబ్బంది పడుతూ నిరుపేద పిల్లలు ఏ కులం వారైనా, ఏ జాతి వారైనా గుండె ఆపరేషన్లకి ఆద్యుడు ఎవరైనా ఉన్నారు అంటే శ్రీ మన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారనే చెప్పాలి. అలాగే పెన్షన్ల పెంపు విషయంలో, వికలాంగుల పెన్షన్ల పెంపు విషయంలో ఒక కేటగిరీ వరకు సంబంధించిన సబ్జెక్ట్ కాదు ఇది. ఒక మాటలో చెప్పాలంటే మనకి ఈ సొసైటీలో గౌరవంగా బ్రతికే విధానాన్ని ఇచ్చిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక ఎత్తు, ఇప్పుడున్నటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఒక ఎత్తు అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన మన జాతికి కానీ, ఇతర ఉపకులాలకు కానీ, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు కానీ ఆయన చేసినటువంటి సేవలను బట్టి అభినవ అంబేద్కర్ అని వర్ణించడానికి ఎటువంటి సందేహం లేదని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు శ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు ద్రాక్షారము రామచంద్రపురం నియోజకవర్గ తరపున ఈ ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులు, పెద్దలు, మాదిగ జాతి, ఇతర ఉపకులాల తరపున ఆయనకి ప్రత్యేకమైన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆయన ఆ దేవుడు ఆయనకి ఆయురారోగ్యాలు అన్నీ ఇచ్చి సుఖ సంతోషాలతో దీవించి ఆయన నాయకత్వంలోనే ఈ ABCD వర్గీకరణ కూడా మేము జరుగుతుంది అని మేము నమ్ముతున్నాం. అందులో ఎటువంటి సందేహం లేదు. ఆ రోజు మరో పెద్ద ఎత్తున ఒక పండుగ మేము ఏర్పాటు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. ఆయన పిలుపు మేరకే, శ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకే ఈ రోజు జెండా వందనం కానీ కేక్ కటింగ్లు కానీ చేయబడుతుందని మరొకసారి తెలియజేసుకుంటూ, మా అన్న, మా అందరి ఆధ్యాత్మిక దైవం మందకృష్ణ మాదిగ గారికి మరొకసారి రామచంద్రపురం నియోజకవర్గం తరపున ప్రత్యేకమైన హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మరి మాదిగ జాతికి అతి ముఖ్యమైన రోజు. ఎందుకంటే మా దేవుడు MRPS వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ మందకృష్ణ మాదిగ గారి పుట్టినరోజు సందర్భంగా, అలాగే MRPS ఆవిర్భవించి కూడా 30 సంవత్సరాలు అవుతుంది. ఈ సందర్భంగా మా మాదిగ జాతి రెండు రాష్ట్రాల, తెలుగు రాష్ట్రాల్లో ఎవరైతే మాదిగ జాతి ఉందో వాళ్ళందరూ కూడా ఈ రోజుని ఒక పండగ దినంగా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే మరి మా మాదిగల ఏకైక లక్ష్యం ABCD వర్గీకరణ. ఇది మరి చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న మేనిఫెస్టోలో పెట్టి ఈ ఎలక్షన్ టైంలో మాకు హామీ ఇవ్వడం జరిగింది.
ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మాకు త్వరగా ABCD వర్గీకరణ ఈ ఎస్సీ కులంలో ఉన్న ప్రతి ఒక్కరికి 59 కులాలకి సమానంగా అందే విధంగా త్వరగా చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈరోజు కృష్ణమాదిగ గారి పుట్టినరోజు సందర్భంగా మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఆయన మళ్ళీ ఇంకా నూరేళ్ళు సుఖ ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.